ప్రత్యక్షంగా, పరోక్షంగా కూడా ఉపయోగించుకోవాలని చెప్పి.
చిత్తూరు జిల్లా కాణిపాకంలో the brain cinema heroine Tanvika Shri Varasiddhi Vinayaka Swamy దర్శనం చేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ఆమెకు ఆశీర్వచనాలు, తీర్థప్రసాదాలు అందజేశారు. కన్నడ, హిందీ, భోజ్పురి సినిమాల్లో పాడుగా తాన్విక ఇప్పుడు తొలిసారిగా తెలుగులో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. తాన్విక మాట్లాడుతూ, ఇది నా మొదటి తెలుగు సినిమా, పెద్ద విజయం సాధించాలని, మరిన్ని అవకాశాలు రావాలని వినాయక స్వామిని ప్రార్థించారన్నారు. సినిమా షూటింగ్ పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలోని పాటూరు పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది. ఆమె చెప్పినట్లుగా the brain చిత్రం సందేశాత్మకమైంది, కుటుంబ సభ్యులు కలిసి చూడదగ్గదన్నారు.
భవతి జాయమానాన్హాన్ కేతుర్షతామేత్యగ్రేः భాగం దేవేభ్యో విదధాతి. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపవృత్తం వృత్తం శ్రేయోవసీయ ఆయుత్ సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాదభగ్రస్తమన్న విదమన్న.
నేను తాన్విక అండి. సో, నేను ఈరోజు వినాయక టెంపుల్ వచ్చేసాను. నాకు చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పాజిటివ్ వైబు చాలా ఎక్కువ ఉంది. నేక్ ఆహ్, నాకు ఇలా ఆహ్, ఇది ఆహ్, హైదరాబాద్ పీపుల్ వాళ్ళు చాలా నాకు సపోర్ట్ చేస్తున్నారు. సో, నాకు అది కూడా ఆనందంగా ఫీల్ అవుతుంది. సో, ఆహ్, ఈ టెంపుల్ ఫస్ట్ టైమ్ వచ్చేసాను. నాకు బట్ ఆహ్, ఫస్ట్ టైమ్ అలా ఫీల్ రావట్లేదు. ఆహ్, ఆహ్, అంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటున్నా అలా ఫీల్ వస్తుంది. నేను ఖచ్చితంగా ఈ టెంపుల్‌కి వస్తున్నా. సో, నా ఇలాగే తెలుగు వాళ్ళు నాకు సపోర్ట్ చేయాలి. మీ ఆశీర్వాదం నా మీద ఉండాలి. సో, ధన్యవాదాలు. Thank you so much. So, నేనిప్పుడు తెలుగు మూవీ చేస్తున్నా. మూవీ నేమ్ ఏంటంటే 'the brain'. ఆ మూవీలో నేను హీరోయిన్ అలాగా క ఆహ్, చేస్తున్నా. సో, మంచి క్యారెక్టరు మీరు కూడా చూడాలి. ఈ మూవీ తర్వాత నాకు మంచి, మంచి, మంచి ఆహ్, బాగా ఆహ్, ఛాన్సెస్ దొరకాలి. అద్ అదే నేను దేవుడు ఆహ్, దగ్గర నేను కోరుకున్నా. సో, ఇలాగే నాకు దేవుడు ఆశీర్వాదం ఆహ్, త్రూ నాకు దొరికితే ఈ మూవీ హిట్ అవ్వాలి. ఈ మూవీ తర్వాత నాకు మంచిగా ఆహ్, ఛాన్సెస్ దొరకాలి.
తుఫాను సమాచారాన్ని